హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి.
హ్మ్.
ఫస్ట్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మూడు పెళ్ళిళ్ళు, అదేం సనాతన ధర్మం, ఆడ అసలు మనిషేనా అన్న వ్యక్తి తీరా చూస్తే ఆయనకు ఒక ఎఫ్ఐఆర్ ఉంది, భార్య కూతురే తిడుతున్నారన్న విషయం బయటకు వచ్చింది దువ్వాడ శ్రీనివాస్ గారు.
అవును.
సరే, అగ్రిగోల్డ్ భూముల విషయంలో మీ అందరికీ బాధితులకు న్యాయం చేస్తాం, మీకు అన్నీ చూస్తాము అని చెప్తే దాని మీద సిఐడి కేసు నడుస్తున్నప్పటికీ, కేసు ఫైల్ ఉన్నప్పటికీ ఆ భూముల్ని వాళ్ళ పేరు మీదకి మార్చుకొని ఇంకొకరికి కూడా అమ్మేశారంట.
హ్మ్.
అది నిన్న జోగి రమేష్ గారి అబ్బాయి వాళ్ళ బ్రదరు జోగి వెంకటేశ్వర్లు గారు ఎవరున్నారు వాళ్ళ విషయం కూడా, రాజీవ్, జోగి రాజీవ్, దాని మీద ఇద్దరు ఆ సిఐడి ఉన్న దాని మీద కూడా అమ్మేశారు కాబట్టి ఏసీబీ వాళ్ళు రైడ్స్ చేసి వాళ్ళు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
అవును. రాజీవ్ వాళ్ళ అబ్బాయి. వాళ్ళు మేము చట్టపరంగానే తీసుకొని, మేము చట్టపరంగానే మా మా సొంత డబ్బులతో కొని, అది చట్టపరంగానే మేము అమ్మేయడం అమ్మడం జరిగిందని జోగి రమేష్ గారు అంటున్నారు. సో అది నిజమేనా సార్? వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అవన్నీ మేము సబ్మిట్ చేస్తాం అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు ఎలా చూడొచ్చు చూడొచ్చు అంటారు? సో వీళ్ళ దగ్గర ప్రూఫ్స్ అని అంటారు, వీళ్ళు ఏసీబీ సోదాలు పంపించారు. అండ్ ఉన్న వీళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నా కానీ వీళ్ళు పంపిస్తున్నారంటే ఇది కక్షపూరిత రాజకీయమే కదా అన్న ఆ కోణంలో చూస్తున్నారు.
ప్రూఫ్స్ ఎలా వచ్చాయంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక కొత్త సంస్కృతికి నాంది పలికారు వీళ్ళు.
ఉమ్.
ఎట్లాగూ, ఫర్ ఎగ్జాంపుల్ మీ విజయవాడలో మీకు అవుట్కట్స్లో ఒక ప్లేస్ ఉందనుకుందాం, అది మీ తాత తండ్రుల నుంచి ఉంది ఆ ప్లేస్ మీకు.
ఉమ్. అవును.
ఓకే, మేబీ మీ తాతగారు కాలం చేశాకో లేదంటే వాళ్ళ తాతగారు కాలం చేశాకో మీ తండ్రి గారికి వారసత్వంగా వచ్చింది అనుకుందాం.
ఉమ్.
సో డాక్యుమెంట్ మీ తండ్రి గారి పేరు మీద ఉంది ప్రెజెంట్.
ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, మీ తాతగారి టైంలో లేదా మీ తండ్రి గారి టైంలో ఎవరైతే రెవెన్యూ ఆఫీసర్గా పనిచేశాడో ఆయన రిటైర్ అయిపోయి ఎక్కడో ఉండే ఉంటాడు కదా, వా ఆయన్ని తీసుకొచ్చి ఆయన ద్వారా సంతకాలు పెట్టించి అప్పుడు నేను సర్వీసులు ఉన్నప్పుడు పెట్టాను అన్నట్టుగా ప్రూవ్ చేసి మీ పేరు మీద మారకముందే మాకుంది చూడండి అని చూపిస్తున్నారు.
ఉమ్. ఓకే. పా. ఆ.
చూసారా ఎంత తెలివి! అదేదో అంటారు చూసారా, శతకోటి ఉపాయాలకి అనంతకోటి దరిద్రాలు యాడ్ అయిపోతాయంట.
ఆ.
మనం ఒక శతకోటి ఉపాయాలు ఆలోచిస్తే దానికి అనంతకోటి దరిద్రాలు వచ్చి ఇంకా ఎక్కువ ఆలోచించేస్తారంట.
ఉమ్.
సో అట్లా చేసేస్తే మరి అది లీగల్గా వెళ్ళినట్టుగా. ఇప్పుడు మీరేంటంటారు, అదేంటండి మా తాత తండ్రుల నుంచి మాదే ఉంది, మీ పేరుని ఎలా వచ్చింది ఎవరికి తెలుసు?
అవును.
ఇగో అప్పుడు రెవెన్యూ ఆఫీసర్ ఈయన ఉండేవాడు, ఈయన సంతకం పెట్టాడు ఇదిగోటి అని అంటే ఏం చేస్తాం?
ఉమ్.
ఆ రెవెన్యూ ఆఫీసర్కి ఎంతో ఇచ్చి సెట్ చేసేసి ఉంటారు, సెట్ చేసేసారో విట్నెస్ కూడా దాన్ని లేపేస్తారో ఎవరికి తెలుసు.
అవును. ఉమ్.
అట్లా కూడా జరిగాయట.
ఉమ్.
నేను షాక్ అయ్యాను. నేను ఒక దగ్గర అంటే ఎస్పెషల్లీ విజయనగరంకి వైజాగ్కి మధ్యలో ఉండే భూముల దగ్గర ఒక భూమి విషయంలో ఈ విషయం మా ఫ్రెండ్కి ఫ్రెండ్ ఎవడో వాడు సఫర్ అయిన విషయం నాకు షేర్ చేసుకుంటే, ఇదేమ్మా ఇట్లా కూడా చేయొచ్చా, చూడండి అసలు ఎంత తెలివి మీరు పేరు.
ఉమ్. ఉమ్. <chuckles> ఉమ్.
సో అలాంటప్పుడు ఇప్పుడు మీరు చెప్తుంది ఏదైతే అగ్రిగోల్డ్ భూములు ఏదైతే అంపురం దగ్గర ఉన్నాయో, అంబాపురం సారీ అంబాపురం దగ్గర ఉన్నాయో, ఆ అంబాపురం సంబంధించి అలాగే చేశారేమో ఎవరికి తెలుసు.
ఉమ్. అంబాపురం. ఉమ్.
లీగల్గా ఉన్న ఇప్పుడు సిఐడి కేసు ఉన్న దాని మీద మీరు ఇంకోళ్ళకి ఎలా అమ్ముతారు? పోనీ వీళ్ళ పేరు మీద ఉంది అనుకుందాం, ఉంచుకోండి అలాగా.
హ్మ్.
సిఐడి కేసు అది క్లియర్ అయిన తర్వాత కదా వేరే వాళ్ళకి అమ్మాలి. కేసు ఉంటుండగా ఎలా అమ్మేశారు మరి?
అవును.
అంటే గవర్నమెంట్ మాది, మమ్మల్ని ఎవరేం చేయలేరు, మేమే గవర్నమెంటు, మేము ముప్పై ఏళ్ళు మా అన్నే ముఖ్యమంత్రి, దాని పైగా పాస్బుక్ మీద అన్న ఫోటో.
హ్మ్. హ్మ్.
మరి ఇట్లా అంటే సామాన్యుడు ఎవరు అడుగుతారండి? ఇప్పుడు మొన్న పుంగనూరు రెవెన్యూ ఆఫీస్ దగ్గరికి ఒక వంద మంది మహిళలు వెళ్ళారు. అందులో ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. అయ్యా మా భూమి పరిస్థితి, మా భూమి పరిస్థితి, అందరూ రోడ్డు మీదకి వచ్చేసారు.
హ్మ్.
ఇంకా ఒక ఆవిడైతే పాపం ఎంత బాగా, నాలుగు కోట్లు విలువైంది అయ్యా అది, ఇరవై లక్షలు ఇస్తాం తీసుకోమని చెప్పి అన్నారు. ఎవరికి పోలీసులు చెప్తే పోలీసులు పట్టించుకోలేదు, రెవెన్యూ ఆఫీసర్ చెప్తే రెవెన్యూ పట్టించుకోలేదు. ఏంటిది ఇదంతా? దీని వెనక సూత్రధారు ఎవరు ఉన్నారంటే పెద్దారెడ్డి గారు ఉన్నారని అనుకుంటున్నారు.
హ్మ్.
ఇది అదే పెద్దారెడ్డి గారు మీరు ఇప్పుడు చర్యలు చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు నా మీద కక్ష సాధింపుగా దూరుతున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మదనపల్లిలో తహసీల్దార్ ఆఫీసులో లేదా సబ్ కలెక్టర్ ఆఫీసులో పర్టికులర్గా ఆఫీస్ అంతా బాగానే ఉంది, ఒక్క డాక్యుమెంట్స్ ఉన్న ఒక్క రూమ్ ఒక్కటి ఎందుకు కాలిపోయింది అంటారు?
హ్మ్.
కాలిపోయిందా?
అవును.
అది కూడా ఏంటి, ముందు రోజు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరో రాత్రి పది వరకు పదకొండు వరకు ఆఫీసులో పనిచేసుకున్నాడంట.
హ్మ్.
గవర్నమెంట్ ఆఫీసులో రాత్రి పది వరకు పదకొండు వరకు ఏం చేస్తారండి?
అసలు ఆరు వరకు ఉన్నాయి గ్రేట్ అసలు. <laughs> ఆ!
ఎగ్జాక్ట్లీ. అంటే వాళ్ళని తప్పు పట్టి అందులో సిన్సియర్గా చేసే వాళ్ళు ఉన్నారు.
అదే ఉన్నారు.
నేను ఇలాగే అన్నాను, ఆరు ఆరు వరకు ఉండడమే గొప్ప విషయం.
ఆ! అవును.
అట్లా రాత్రి పోనీ ఓవర్ డ్యూటీ అయిన ఇప్పుడు ఇన్స్పెక్షన్లు హడావిడ్లు ఏవైనా జరిగినప్పుడు ఆ ఓవర్ డ్యూటీ ఇంకేదైనా జరగచ్చు.
అవును.
అలాంటప్పుడు కూడా మంది మార్బలంతో ఉంటారు ఆ ఇన్స్పెక్షన్ ఆడిట్లు అయినప్పుడు, ఒక్కడే ఉండి పని చేసుకోడుగా.
అవును.
ఇప్పుడు ఆ ఎంప్లాయ్ ఎవరు అనేది కూడా ఇన్వెస్టిగేషన్లో ఉందంట.
ఆ!
మేబీ ఎంప్లాయీస్ కూడా ఎలా ఉన్నారంటే, నువ్వు జీవితకాలం పనిచేస్తే ఎంత సంపాదిస్తావు, సరే పది కోట్లు తీసుకో, ఇప్పుడు ఐదు కోట్లు తీసుకో, నీ జీవితాంతం పనిచేస్తే ఇది అవుతుందా? ఈలో మహా అయితే ఏమవుద్ది, వాడి మీద కేసు సస్పెండ్, అది ప్రూవ్ అయ్యేసరికి వాడి సర్వీస్ అయిపోతుంది, పైసలు వస్తున్నాయిగా.
అంతే. అవును.
మహా అయితే మకాం మార్చేస్తాడు, ఇంకో ఊరు వెళ్ళిపోతాడు, హ్యాపీ సెటిల్మెంట్.
అయిపోయింది.
ఎప్పుడు ఎంత కష్టపడితే ఐదు కోట్లు వస్తుంది చెప్పండి? ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇవన్నీ. సో అట్లా జనాల యాటిట్యూడ్ కూడా మారిపోయిన నేపథ్యంలో నాయకులు ఆడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతే మా పేరు మీద ఉంది పక్కాగా రిజిస్టర్ చేశామని అంటే దాని వెనక ఇంత తతంగం నడిచే ఉండుంటుంది.
హ్మ్.
పోనీ లేదు జెన్యున్గా వాళ్ళ పేరు మీదే ఉన్నాయన్నారు.
హ్మ్.
మరి ఎన్ని ఎన్నికల క్యాన్వాస్ ముందు ఏం చెప్పారు? అంబాపురంలో ఉండే ల్యాండ్ అన్నీ కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో అవి అమ్మేనే మీకు డబ్బులు ఇప్పిస్తాము, అవసరమైతే ఆ ల్యాండ్ మీకు కూడా ఇప్పిస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వాసింగ్లో పాదయాత్రలో చెప్పారుగా, చెప్పారు కదా రెండు వేల పంతొమ్మిది ముందు.
హ్మ్. ప్రచారంలో చెప్పాము అది.
ఏమైంది మరి? జనాలకు గుర్తుండదా అండి?
హ్మ్.
ఎంతసేపు ఒక పది సోషల్ మీడియా ఛానల్స్, పది శాటిలైట్ ఛానల్ పెట్టేసి మావాడే తోపు మావాడే గ్రేట్ అంటే నమ్మేస్తారా?
హ్మ్. సో, ఇప్పుడు ఆహ్, రోజా గారి మీద రోజా గారి దగ్గరికొస్తే ఇప్పుడు ఆ!
కాదు కదా. అదే కమింగ్ టు పాయింట్.
ఆ!
ఇప్పుడు అలాగే ఒక్కొక్కటిగా మనం టాపిక్ అటు ఎందుకు వెళ్ళిందంటే, జోగి రమేష్ గారు ఒక్కొక్కరు ఎవరెవరు ఎవరైతే పెద్ద మేమే జెన్యూన్ అనుకుని మాట్లాడారో
అవును. జోగి